HMDA లేఅవుట్లో pratapsingaram అంటే ఉప్పల్ నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి 30 ఫీట్ రోడ్తో సో మంచిగా కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే దానికన్నా ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇంత తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ చూపిస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. అండ్ ఇది ఎటువంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఎవరు లేరు, డైరెక్ట్ ఓనర్ నంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ నేను చూపించే వీడియోస్ మాత్రం మీకు కంపల్సరీగా క్వాలిటీ అండ్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీసే చూపిస్తాము. సో ఎటువంటి ఫేక్ ప్రాపర్టీస్ అనేది మన ఛానల్లో పెట్టాము. సో ఇంత మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని ప్లీజ్ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుందండి మన ఛానల్. సో ఇప్పుడు డీటెయిల్స్ లోకి వెళ్దామండి. మనకి లొకేషన్ వచ్చి pratapsingaram రైతు వేదిక అండి. సో దాని పక్కన లేన్ లోనే మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. ఇది HMDA layout 147 square yards తో ఈస్ట్ ఫేసింగ్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అలాగే రోడ్ ఫీట్ చూసుకుంటున్నట్లయితే మనకి 30 ఫీట్ రోడ్ అండ్ మనకి సరౌండింగ్స్ లో పార్క్ అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. 24 by 55 dimensions, 100% vastu approvals. అలాగే ఇది మనకి 2 BHK, 80% loan కూడా వస్తుంది. ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ చూసుకుంటున్నట్లయితే 9 కిలోమీటర్స్. అలాగే మనకి Nalla Narasimha Redd engineering college, Nalla Mallareddy engineering college, నీహోక్ international schools, JRS international schools, ఇలా చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్ని కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. అండ్ హాస్పిటల్స్ కూడా నియర్ లోనే ఉన్నాయి. సో ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ప్రైస్ చూసుకున్నది 86 lakhs, slightly negotiable. Please subscribe. Thank you.